తీర ప్రాంత భద్రతా దళం అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన తొలి తెలుగు వ్యక్తి శ్రీరామచంద్రమూర్తి. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రదాడులు పెరుగుతున్న నేపథ్యంలో తీరప్రాంత భద్రత చాలా ప్రాధాన్యం సంతరించుకుంది. మన దేశ తీరప్రాంత భద్రతా వ్యవస్థ గురించి ఆయన మాటల్లోనే విందాం. అంతకంటే ముందు ఆయన గురించి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ నేపథ్యం ఏంటి? ఇందులో చేరాలని మీకు ఎలా ఆసక్తి కలిగింది?
మా పేరు వాజపేయాజుల శ్రీరామచంద్రమూర్తి అండి. అది ఉంగుటూరు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. చిన్నప్పటి నుంచి కూడా ఎన్సీసీలోను స్పోర్ట్స్లోను చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా నేను ఎన్సీసీలో ఉన్నాను. ఎన్సీసీ సి సర్టిఫికెట్ ఉంది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి మెరీన్ సైన్సెస్ చేశాను. ఇది మా తల్లిదండ్రులు ప్రోత్సాహం, నాకు ఒక యూనిఫామ్ మీద ఉండే ఒక అభిరుచి, డిసిప్లిన్ లైఫ్ అంటే చాలా ఇష్టం. మా ఫాదరు చాలా వెరీ ప్రిన్సిపల్డ్ పర్సన్. ప్రతిరోజు కూడా మనం సముద్రంలో వెళ్ళినప్పుడు కొత్త ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. Very challenging job defence services అంటే. 84లో నేను ఇండియన్ కోస్ట్ గార్డ్లో జాయిన్ అయ్యానండి. సో యాజ్ అసిస్టెంట్ కమాండెంట్ అప్పటి నుంచి అంచెలంచెలుగా లాస్ట్ 32 సంవత్సరాల్లో ఇప్పుడు నేను అడిషనల్ డీజీగా పదవి బాధ్యతలు చేపట్టాను. ఇంతకు ముందు నేను అండమాన్ నికోబార్కి, తర్వాత నార్త్ ఈస్ట్ రీజన్కి రీజనల్ కమాండర్గా కూడా పనిచేశానండి.
తీర ప్రాంత భద్రతా దళం పరిధులు, పరిమితులు, పని విధానం ఎలా ఉంటుంది, వాటి గురించి వివరించండి.
మీకు తెలిసే ఉంటుంది, ఇండియన్ కోస్ట్ గార్డ్ అంటే ఇది one of the defence organise military forces. Indian Coast Guard ఒక్కటే పారామిలిటరీ ఆర్గనైజేషన్ మన మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఉందండి. ఈ ఇండియన్ కోస్ట్ గార్డ్ 1978లో ప్రారంభించారు. ఎక్స్క్లూజివ్ ఎకనామిక్స్ వాటర్స్ మనం మన ఇండియా చూసుకుంటే 2.01 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉందండి. ఆ ఏరియాలో ఉండే వాటర్స్లో మత్స్య సంపద అనండి, నూడిల్స్ అనండి, ఆయిల్ అనండి, ఏదైనా సరే ఆ యొక్క అన్ని వనరులన్నీ కూడా మనవి. దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉంది. కాబట్టి సో ఒక ఆర్గనైజేషన్ ఒకటి ఉండాలి. So they who can look after the law enforcement at maritime law enforcements. ముఖ్యంగా కోస్ట్ గార్డ్కి ఏంటంటే సముద్రంలో ఎవరైనా ఆపదలో ఉంటే, సో ఫిషర్మెన్ చెప్పండి, ఎవరైనా సరే, మన ఇండియన్సే అక్కర్లా, ఏ దేశం వాళ్ళైనా సరే మన వాటర్స్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ then they will call up the coast guard అనమాట. మాకు ఇన్ఫర్మేషన్ రాగానే ఎక్కడున్నా సరే ఆ దగ్గరలో ఉన్న షిప్స్ ఏమున్నా దాన్ని డైవర్ట్ చేయడం కానీ, మా షిప్స్ ఉంటే వాటిని పంపించడం కానీ, ఎంత త్వరగా అయితే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ సహాయం అందించగలం. సో మెడికల్ సపోజ్ షిప్లో కనుక ఏదైనా ఎమర్జెన్సీ వచ్చిందని ఏదైనా ఒక వ్యక్తికి, వాడిని మేము విమానం పంపించి హెలికాప్టర్ని పంపించి దాన్ని వాళ్ళని పికప్ చేసి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసే వరకు మేము we take this అనమాట.
ఈ సెర్చ్ అండ్ రెస్క్యూ కాకుండా పొల్యూషన్ రెస్పాన్స్ అనేది ఇంకో ఇంపార్టెంట్ మా రెస్పాన్సిబిలిటీ. ఎప్పుడైతే మనకి సముద్రంలో ఆయిల్ వస్తే ఆయిల్ని రెస్పాన్స్, మెరీన్ పొల్యూషన్ రెస్పాన్స్ అంటారు. ఆ పొల్యూషన్ రెస్పాన్స్ అన్నది మా కోస్ట్ గార్డ్ రెస్పాన్సిబిలిటీ. ఆ తర్వాత 26/11 ముంబై అటాక్ అయిన తర్వాత ఇండియన్ కోస్ట్ గార్డ్కి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారండి, అది కోస్టల్ సెక్యూరిటీ.
చెప్పినట్లుగా ముంబై దాడుల అనంతరం తీర ప్రాంత భద్రతలో వచ్చిన మార్పులు ఏంటి, పటిష్టపరేందుకు తీసుకున్న చర్యలు ఏంటి ఇప్పటివరకు?
మన భారత ప్రభుత్వం ఈ చాలా చర్యలు తీసుకుందండి. ఈ 26/11 బాంబే అటాక్ తర్వాత కోస్టల్ సెక్యూరిటీ అనగానే ఒక్క ఏ డిపార్ట్మెంటు రెస్పాన్సిబిలిటీ కాదండి. ఏ ఒక్క డిపార్ట్మెంట్ తన అంతటా తాను మొత్తం అంతా దాన్ని సెక్యూరిటీ ఇచ్చే అవకాశం లేదు. సో ఎందుకంటే got long coast line, మీకు తెలియదు, 7,650 కిలోమీటర్లు. సో ఒక్క ఇండియన్ కోస్ట్ గార్డే కాకుండా there are so many agencies are involved అండి. ఒకటి Indian Navy is also responsible, the ports ఉన్నాయి, then shipping industry, fishing industry, that all fishing boats ఉన్నాయి. So you name anything that one, so many 15-16 stakeholders ఉన్నారు ఈ కోస్టల్ సెక్యూరిటీలో. సో వీళ్ళందరితో కలిపి మేమందరూ కూడా we have to work together and then we have to ensure the coastal security. మొట్టమొదటిగా ఇంతకుముందు అయితే ఎవరు ఏంటి అని రెస్పాన్సిబిలిటీస్ అంత క్లియర్గా లేవు. సో 26/11 తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఎంటైర్ మ్యారిటైమ్ సెక్యూరిటీ అన్నది ఇండియన్ నేవీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చిందండి. కోస్ట్ గార్డ్ వచ్చిన తర్వాత దాన్ని ఏమో కోస్టల్ సెక్యూరిటీకి మొత్తం అన్ని ఏజెన్సీ కోఆర్డినేట్ చేసి దాన్ని కోస్టల్ సెక్యూరిటీ ఎన్ష్యూర్ చేసే బాధ్యత చాలా ఇంపార్టెంట్ బాధ్యత. కోఆర్డినేషన్ అన్ని డిపార్ట్మెంట్తోనూ కలిసి మేము పనిచేసి వాళ్ళతో చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ కోస్ట్ గార్డ్కి ఇవ్వడం జరిగిందండి. ఇండియన్ పోలీస్కి మేము వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వటం కానీ, వాళ్ళని షిప్ తీసుకొచ్చి వాళ్ళకి ఏ సహాయం కావాలో చేస్తూ ఉంటాం. ఎట్ ఎనీ టైం అనమాట మా ships around 20 to 25 ships ఏ రోజునా సరే సముద్రంలో ఉంటాయి. సో ఈ యొక్క షిప్స్ అన్నది మనం ర్యాండమ్లో పెట్రోల్ చేస్తుంటాం. ఆఫ్టర్ 26/11 తర్వాత కోస్టల్ సర్వేలెన్స్ నెట్వర్క్ అనే చైన్ ఆఫ్ రేడార్స్ అనమాట అండి. All along the coast line ఒక రేడార్ స్టేషన్స్ ఎస్టాబ్లిష్ చేసాం. ఫేజ్ 1లో ఇంక్లూడింగ్ మెయిన్ ల్యాండ్, తర్వాత ఐలాండ్స్ బోత్ అండమాన్ నికోబార్, లక్షద్వీప్ అన్నీ కలిపి 46 రెడార్ స్టేషన్స్ సెటప్ చేసామండి.
ముంబై తరహాలోనే విశాఖపట్నం కూడా ఉగ్రవాదులు చొరబాటుదారులు చొరబడి దాడులు చేసే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. దానిపైన ఇంతవరకు ఎటువంటి స్పష్టత వచ్చిందా? వస్తే ఏమైనా చర్యలు తీసుకున్నారా?
మనం ఎప్పుడూ ప్రిపేర్గా ఉండాలి. ఇది ఈ ప్లేస్ అని కాదు, ఆ ప్లేస్ అని. ఎందుకంటే విశాఖపట్నం మనకు కూడా మొత్తం ఎంటైర్ కోస్ట్ లైన్లో కూడా మన విశాఖపట్నం చాలా ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్ పర్టికులర్లీ కాకినాడ ఉందనుకోండి, అక్కడ సో మెనీ రిఫైనరీస్ వచ్చాయి.
అండ్ విశాఖపట్నం నుంచి హార్బర్ ఉంది. We got VAs and VPs అండి, very important areas and points అంటాం, VAs VPs. So entire coast లైన్లో ఏవేవి important strategic point of view, దానికి మేము మా ప్లాన్స్లో, మా కంటింజెన్సీ ప్లాన్స్లో ఆ ఏరియా ఎక్కడెక్కడో మేము ఐడెంటిఫై చేసి దానికోసం స్పెషల్ ప్రొటెక్షన్ కోసం ఎక్కువ దాన్ని మన దాని యొక్క దాని సెక్యూరిటీ దానికి ఎక్కువ అవసరం అయితే అక్కడ గస్తీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. దాని మీద ఎక్కువ ప్లాన్ చేస్తూ ఉంటాం. మనం ఎప్పుడూ అప్రమత్తంగా ఉండడం అదొక్కటే మార్గం తప్పిస్తే వాళ్ళని మనం కళ్ళు మూసుకుంటే మనం నిద్రపోతే మటుకు లాభం లేదు. ఇంకా గవర్నమెంట్ ఏం చేసిందంటే fishermen local fishing population coastal ఏరియాలో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ స్మార్ట్ కార్డ్ ఇచ్చింది. సో దాంట్లో స్మార్ట్ కార్డులో ఎంటైర్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇంకా ఇంకో స్టెప్ ఏం చేస్తుంటే గవర్నమెంట్ అంటే తీసుకుంటుంది, అది చాలా అవసరమైంది ఏంటంటే 2.5 లక్షల ఫిషింగ్ బోట్లు ఉన్నాయండి ఇండియాలో. సో ఆ ఫిషింగ్ బోట్కి అది రేపొద్దున దాంట్లో మన బోటా కాదా, రేపొద్దున ఎవరైనా ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకుని రావచ్చు, అది బోట్లో దాంట్లో ఇంకోళ్ళు ఎవడో రావచ్చు, ఎనిమి ఉండొచ్చు, లేకపోతే టెర్రరిస్ట్ ఎవడైనా ఉండొచ్చు. సో అందువలన దాన్ని ఒక ట్రాన్స్పాండర్స్ అంటాం. సో ట్రాన్స్పాండర్ అనేది ఫిట్ చేస్తే అప్పుడు మనకు తెలిసిపోతుంది మన ఫ్రెండ్. ట్రాన్స్పాండర్ లేకపోతే మనవాడు కాదు. ట్రాన్స్పాండర్ వాడి యొక్క డీటెయిల్స్ అన్ని మనకు వచ్చేస్తాయి ట్రాన్స్పాండర్లో. సో ఆ సిస్టమ్ ఒకటి చాలా అవసరం ఫిషింగ్ బోట్స్కి. అది గవర్నమెంట్ అన్నది so this already progressing the case అనమాట. టెక్నాలజీ ఉపయోగించి కానీ మనం కనుక ఇది చేయకపోతే పెట్రోలింగ్ ఫిజికల్గా చేయాలంటే it's humanly impossible.
మన దేశంలో తీర ప్రాంతం ఎక్కువగా ఉన్న రెండో అతిపెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అక్కడ భద్రతా పరిస్థితి ఎలా ఉంది?
మన ఆంధ్రప్రదేశ్ చూస్తే భద్రత, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ కోస్టల్ సెక్యూరిటీ ఎక్సర్సైజ్ నేను కండక్ట్ చేసినప్పుడు నెంబర్ ఆఫ్ మీటింగ్స్ అటెండ్ చేసినప్పుడు that very very proactive అండి. స్టేట్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ they give you lot of importance to the coastal security. అందరికీ అర్థమైంది, ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, 26/11 ముంబై అటాక్ లాంటిది రిపీట్ అవ్వకూడదు అన్నది ప్రతి వాళ్ళకి ఒక అర్థమయ్యి ప్రతి వాళ్ళు కలిసికట్టుగా పనిచేస్తున్నారండి. అది మటుకు చాలా చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఎప్పుడైనా సెక్యూరిటీ అన్నది 65 ఏజెన్సీస్ ఉన్నాయి, అందరూ కలిసికట్టి వాళ్ళందరికంటే కూడా ముఖ్యమైన వాళ్ళు మోకళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఎవరంటే ఫిషర్మెన్. సముద్రంలో ముందు చెప్పాను 2-2.5 లక్షల మంది ఉన్నారు. సో ఎప్పుడు ఏ చూసినా కానీ ఎంతో మంది ఫిషర్మెన్ ఉంటారు. సో వాళ్ళని మేము ఏం చేస్తామంటే మేము కమ్యూనిటీ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ అని పెట్టామండి. మా షిప్స్ కానీ మా లోకల్ యూనిట్స్ దగ్గర దగ్గర ఉన్న ఫిషింగ్ విలేజ్, కోస్టల్ స్టేట్లో ఉన్న ఫిషింగ్ విలేజ్కి వెళ్ళి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ పెద్ద వాళ్ళందరినీ కూర్చోపెట్టి వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవుతాం. ఇంటూ 1-to-1 interaction అనమాట. మనం కనుక లైఫ్ జాకెట్ లేకపోతే ఎంత గొప్ప స్విమ్మర్ అయినా సరే కొంతసేపు బతకగలుగుతాడు. అదే కనుక లైఫ్ జాకెట్ ఉంటే he will be survive for మేము వచ్చే వరకు అలాగే he will be they. State government వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మన పర్టికులర్లీ మన ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులకి మీరు వెళ్ళాడు 10 మంది ఉండొచ్చు బోట్లో, 10 లైఫ్ జాకెట్ ఒక్కసారి కొనుక్కుంటే ఇంకా వాళ్ళు ఎప్పుడు ఎక్కడున్నా కానీ సముద్రంలో they will be saved అనమాట. ఈ 26/11 తర్వాత ఈ కమ్యూనిటీ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ని మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళని ఐస్ అండ్ ఇయర్స్ కింద అనమాట అండి సెక్యూరిటీ సిస్టమ్కి. ఇప్పుడు సముద్రంలో వాళ్ళు ఫస్ట్ చూసేది వాళ్ళు ఎవరైనా బయట నుంచి కొత్త వాడు ఎవడైనా వచ్చాడు వాళ్ళందరికీ తెలుస్తుంది, అరే వీడు సంథింగ్ ఫారినర్, ఈ బోట్ కొత్త రకంగా ఉంది. సో మేము అన్ని చోట్ల ఉండకపోవచ్చు, వాళ్ళు అన్ని చోట్ల మన entire coast line people will be fishing చేస్తుంటారు కాబట్టి వాళ్ళే మేమేమి అడ్వైజ్ చేస్తూ ఉంటాము, మీరు ఏది మీకు అనుమానాస్పదంగా ఉంటే మాకు అది తెలియచేయండి. So be as eyes and ears of coast guard. So వాళ్ళు ఫిషర్మెన్ అన్నది మా ఫ్రెండ్స్, వాళ్ళు they are our supporters. Security సిస్టంలో అందరూ ముఖ్యులండి, అందరికీ పాత్ర ఉంది, అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే మన యొక్క కోస్టల్ సెక్యూరిటీ మనం అచీవ్ చేయగలుగుతామండి.
ముంబై తరహా దాడులు పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకున్నామని, మిగిలిన భద్రతా దళాలతో సమన్వయపరుస్తూ ప్రతి క్షణం అప్రమత్తంగా వ్యవహరిస్తున్నామంటున్నారు తీర ప్రాంత భద్రతా వ్యవస్థ additional director general Sriramachandramurthy. Cameraman Sujit సింగ్తో కిరణ్, ETV news, Delhi.